రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గట్టుపల్లి టీడీపీ నాయకులు కొల్లా రాధాకృష్ణ, దివి శ్రీనివాసులు పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వానికే సాధ్యమన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు పిలుపు మేరకు ఉదయగిరి నియోజకవర్గ కాకర్ల సురేష్ సూచనలతో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జలదంకి మండలంలోని గట్టుపల్లిలో టీడీపీ సీనియర్ నాయకులు కొల్లా రాధాకృష్ణ, టీడీపీ యువ నాయకులు దివి శ్రీనివాసులు, బుట్టి దుర్గబాబు ఆధ్వర్యంలో రెండు వందల ఎనభై ఏడు రెండు ఎనిమిది ఎనిమిది బూత్ ఇన్ఛార్జీల నలమోతు చెంచునాయుడు, దానం వెంకట కృష్ణ కలిసి ఇంటింటికి వెళ్లడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, పరిపాలన యొక్క అభిప్రాయం ప్రజలను అడిగి తెలుసుకుని వారికి కరపత్రాలు పంపిణీ చేశారు. రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు తోనే సుపరిపాలన సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గట్టుపల్లి టీడీపీ నాయకులు నల్లురి హరి, లింగాల వెంకటేశ్వర్లు, దేవబోయిన గంగాధర్, కమతం లక్ష్మయ్య, మండే మాల్యాద్రి, కొల్లా శ్రీహరి, డమ్ము మదన్, ఎస్కే సాజీద్, బుట్టి రాఘవులు, దానం భద్రయ్య, బత్తల మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.